ఏ దావీదుకి అంత పాటలు పాడారు, మళ్ళీ దావీదు ఏం చేస్తాడు? సౌలు ముందుకెళ్ళి తన కిన్నెరని తీసుకుని సౌలుకి పాటలు పాడుతున్నాడు. ఎట్లా ఉంటది? ఈట తీసి రెండు సార్లు దూడుస్తాను ట్రై చేశాడు. ఆ చిన్న దావీదు లోయలోకి పారిపోతే, దాక్కుంటానికి పారిపోతే, ప్రాణాన్ని దక్కించుకుంటానికి పారిపోతే, దేవుడు అంటాడు, ఇదిగో లోయలో నేను కలుస్తానుగా, లోయల్లో నేను దర్శిస్తానుగా. కానీ దావీదు రాస్తాడు, అంధకార లోయల్లో నేను సంచరించినను. ఇక్కడ ఉన్న వారికి చెప్తున్నానండి, if you feel rejected by people, don't be surprised. Your anointing will make you reject. ఎందుకంటే నీ పైన ఉన్న అభిషేకం అలాంటిది. దేవుడు నిన్ను కోరుకున్నప్పుడు లోకం నిన్ను అసహించుకుంటాడు. మనుషుడు కుళ్ళిపడి నిన్ను తృణీకరిస్తాడు, నీ మీద నేరాలు మోపుతాడు. అవసరమైతే నీ బలహీనత ఏదో ఒక నరాన్ని పట్టి నువ్వు మొత్తానికి చెడ్డోడు అని ప్రూవ్ చేస్తాను ట్రై చేస్తాడు. బట్ then దేవుడు దావీదుని ఆ లోయలో దర్శిస్తాం, ఆ లోయలో మలుస్తాం, ఆ లోయలో సిద్ధపరుస్తాం. అదే సమయంలో లోయలో ఆయన రాజుగా అయినట్లుగా ఆయనను బిల్డ్ చేశాడు, ఎక్విప్ చేశాడు.